ముస్లిం అని పిలిపించుకోదగిన అర్హుడు ఎవడైనా ఉంటే ఇప్పటి ప్రపంచంలో ఈ తరంలో నేనే అని నేను చెబుతున్నా. Because linguistically, language పరంగా, భాషాపరంగా ముస్లిం అనే మాటకు అర్థం ఏంటంటే దేవునికి బేషరతుగా విధేయుడు. ముస్లిం అనే మాటకు అర్థం ఏంటంటే the man who is unconditionally surrendered to God's authority and God's will. దేవుని చిత్తమునకు సమర్పితుడు అని అర్థం. దేవుడు బయలుపరిచిన చిత్తం ఏమిటంటే రక్త ప్రోక్షణము లేకుండా పాపక్షమాపణ కలుగదు. రక్త ప్రోక్షణము ద్వారా మనం రక్షణ పొందాలి. ఆ తర్వాత రక్షకుణ్ణి ప్రపంచానికి చాటించడానికి మనం జీవించాలి. ఇది దేవుని చిత్తం. ఇది దేవుని చిత్తం అనేది నిజమైతే ఆ చిత్తానికి సంపూర్ణంగా విధేయుడనైన నేనే విధేయుణ్ణి. ఇదే అసలైన ఇస్లాం.
మేము అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. తండ్రి అంటే అల్లాహ్ అయిన తండ్రి, కుమారుడు అంటే అల్లాహ్ అయిన కుమారుడు యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ అంటే అల్లాహ్ అయిన ఆత్మ, రూహ్, అల్లాహ్. ఇసా యేసు ప్రజాపతి అల్లాహ్ అయిన కుమారుడు 100% అల్లాహ్ మరియు 100% మానవుడు కూడా. ఆయన అల్లాహ్ యొక్క ఒక్కగానొక్క మానవ అవతారం లేక తుజెస్సిడ్ శరీరము ఉన్న మానవుడు అయిన యేసు అల్లాహ్ అయిన తండ్రి సేవకుడు మరియు శరీరము ఉన్న మానవుడు అయిన యేసు అల్లాహ్ అయిన తండ్రికి ప్రార్థించారు. మరియు శరీరము ఉన్న మానవుడు అయిన యేసు ఒక ప్రవక్త మరియు అల్లాహ్ అయిన తండ్రి యొక్క భక్తుడు కూడా. ఇసా యేసు ప్రజాపతి అల్లాహ్ అయిన కుమారుడు 100% అల్లాహ్ మరియు 100% మానవుడు కూడా. అందువలనే ఇసా యేసు అల్లాహ్ అయిన కుమారుడు మాత్రమే స్వర్గము లేక జన్నాకు అంటే అల్లాహ్ అయిన తండ్రి దగ్గరకు ద్వారము, మార్గము, మదఖల్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్. ఈసా యేసు అల్లాహు అక్బర్, అల్లాహ్ అయిన ఈసా యేసుహు అక్బర్.